హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా mokkajonna vadalu తయారు చేసుకుందాము. ఈ mokkajonna vadalu తయారు చేసుడు పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ mokkajonna vadalu తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక 6 mokkajonna కంకులు తీసుకున్న ఈ కంకులు కూడా బాగా లేతగా కాకుండా బాగా ముదురు కాకుండా మామూలుగా ఉన్నటువంటి కంకులను తీసుకున్నా. ఇక తీసుకున్న ఈ కంకులను వాటి మీద ఉన్న పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ mokkajonna ఇత్తులన్నీ తీసుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని దీంట్లో ఒక 6-7 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అట్లనే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక చెంచాడు ధనియాలు, ఒక చెంచాడు జీలకర్ర, ఒక 6-7 వెల్లిపాయలు, ఒక 4 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అట్లనే గుప్పెడన్ని mokkajonna ఇత్తులు వేసుకొని వీటన్నిటిని నీళ్లు పోయకుండానే మెత్త గ్రైండ్ పట్టుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. నీళ్ళు అసలుకే పోయొద్దు. ఇక ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సర్ గ్రైండర్ తీసుకొని దీంట్లో మళ్ళీ కొన్ని మక్కలు వేసుకొని మెత్తడి పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం mokkajonna ఇత్తులను గ్రైండ్ పట్టుకుంటలేను, ఒక పిరిగడాన్ని తీసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, అట్లనే కొన్ని పక్కకు పెట్టుకున్న mokkajonna ఇత్తులు, కొంచెం కట్ చేసుకున్న కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ ఈ mokkajonna ఇత్తులు ఈ పిండిలో వేసుకొని కలుపుకుంటే మనకు వడలు మంచి టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ mokkajonna వడలను ఇట్లా చేసుకొని చూడుర్రి. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాక ఒకసారి ఉప్పు గిట్లా కలిసిపోయిందో లేదో చూసుకోవాలి. ఇక అన్నీ మంచిగా కలిసిపోయినాక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఒక చిన్న సైజు గిన్నె తీసుకొని అట్లనే ఒక కాటన్ బట్ట కూడా తీసుకొని ఈ కాటన్ బట్టను వీడియోలో చూపిస్తున్నట్లు గిన్నెకు టైట్గా చుట్టుకోవాలి. ఇక గిన్నెకు బట్ట చుట్టుకున్నాక ఇప్పుడు మనం mokkajonna పిండిని కొంచెం ముద్దలాగా చేసుకొని ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు మనం బట్ట మీద పెట్టుకొని మరీ దుడ్డు కాకుండా మరీ సన్నం కాకుండా మంచి గుండ్రగా మామూలు మందంతో ఒత్తుకోవాలి. చూసిరు కదా, ఆ మందంతో ఉండాలి. ఇప్పుడు మనం చేసుకున్న వడను వీడియోలో చూపిస్తున్నట్లు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె వేడైనాక ఒక్కొక్క వడను తీసుకుంటా ఈ కడాయిలో వేసుకోవాలి. మీరు అన్ని వడలను చేసుకుని పక్కకు పెట్టుకున్నా సరిపోతుంది, లేకుంటే ఎప్పటికప్పుడు బట్టతో ఒత్తుకుంటా కూడా డైరెక్ట్గా ముక్కులో వేసుకోవచ్చు.
ఇక వడలు వేసినాక స్టవ్ మంట బాగా ఎక్కువ పెట్టద్దు, మామూలు మంట మీదనే రెండు వైపులా మంచిగా కాలనియాలి. ఇక రెండు వైపులా మంచిగా కాలినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మస్తు తక్కువ టైంలో మంచి రుచికరమైన mokkajonna vadalu తయారైపోయినాయి. చూసిరు కదా mokkajonna vadalu ఎంత మంచిగా ఉన్నాయో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.